పోరాట సంఘం సంగారెడ్డి జిల్లా సామాజిక ఉద్యమ శిక్షణ తరగతులు రెండు రోజుల పాటు జయప్రదంగా జరిగినాయి. జిల్లా వ్యాప్తంగా అన్ని మండలాల నుంచి, ముఖ్యమైన పట్టణాల నుంచి కూడా కార్యకర్తలు రావడం అనేటటువంటిది జరిగింది. ఈ రెండు రోజుల పాటు అనేక సామాజిక సమస్యల మీద చర్చ జరిగింది. భవిష్యత్తులో జరిగేటటువంటి పోరాటాలను కూడా నిర్ణయం చేసుకోవడం అనేటటువంటి జరిగింది. ఈరోజు దేశంలో ముఖ్యంగా ఇవాళ దళితుల పట్ల పెద్ద ఎత్తున వివక్ష కొనసాగుతున్నటువంటి పరిస్థితి ఉంది. దేశానికి స్వాతంత్రం వచ్చి ఇన్ని సంవత్సరాలైనా సరే నేటికి కూడా వివక్షత, దాడులు, అంటరానితనం, వివ వేధింపులు, ఈరోజు మానభంగాలు అనేటటువంటిది పెద్ద ఎత్తున పెరుగుతున్నాయి తప్ప ఈరోజు తగ్గేటటువంటి పరిస్థితి లేదు. వీటన్నిటికీ కూడా ఈరోజు పాలకుల యొక్క చిత్తశుద్ధి అనేటటువంటిది కనిపిస్తూ ఉంది. పాలకులు చిత్తశుద్ధి నిర్లక్ష్యం వహించడం వల్లనే ఇవన్నీ కూడా జరుగుతున్నటువంటి పరిస్థితి ఉంది. కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత పెద్ద ఎత్తున తన దాడుల్ని కొనసాగిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. వాళ్ళ ముఖ్యంగా వాళ్ళ బీజేపీ పాలిత రాష్ట్రాల్లో దళితులకు రక్షణ లేకున్నటువంటి పరిస్థితి ఉంది. వాళ్ళ అనేక చోట్ల దళిత యువకుల మీద దాడులు జరుగుతున్నటువంటి పరిస్థితి ఉంది. అట్లనే మహిళల మీద మానభంగాలు జరుగుతున్నటువంటి పరిస్థితి ఉంది. వాళ్ళ రాజ్యాంగం మీద, రిజర్వేషన్ల మీద పెద్ద ఎత్తున దాడులు జరుగుతున్నటువంటి పరిస్థితి ఉంది. ఇంత జరుగుతున్నా సరే ఈరోజు మోడీ మాత్రం పట్టించుకునే పరిస్థితి కనిపించట్లేదు. అందుకనే ఈ దేశంలో ఉన్నటువంటి సామాజిక తరగతులు, దళితులు, గిరిజనులు, బలహీన వర్గాలు సంఘటితంగా ఈరోజు కదలవలసినటువంటి అవసరం ఉంది. ఈ దాడుల్ని తిప్పికొట్టవలసినటువంటి అవసరం ఉంది అని చెప్పేసి వాళ్ళ విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. మన రాష్ట్రంలోనే, తెలంగాణ రాష్ట్రంలోని ఖమ్మం జిల్లా అశ్వరావుపేటలో పెత్తందారుల ఈరోజు అధి పోలీస్ అధికారుల యొక్క అగ్రకుల పెత్తందారుల యొక్క పోలీస్ అధికారుల వేధింపులకు ఒక దళిత ఎస్ఐ శ్రీరాములు శ్రీనివాస్ అనేటటువంటి ఎస్ఐ ఈరోజు ఆత్మహత్య చేసుకుని చనిపోయినటువంటి ఒక దారుణమైనటువంటి ఘటన కనిపిస్తూ ఉంది. ఈ రకమైనటువంటి ఘటనలు అధికారులకు తప్పట్లేదు. గ్రామ స్థాయి నుంచి ఈరోజు పైన ఉన్నటువంటి అధికారుల వరకు కూడా దళితుల పట్ల వివక్షత, వేధింపుల మూలంగా అనేక అవమానకరమైనటువంటి ఘటనలు జరుగుతూ ఉన్నాయి. వీటిని అరికట్టవలసినటువంటి బాధ్యత ప్రభుత్వాల మీద ఉందని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాం. అట్లనే శ్రీరాములు శ్రీనివాస్ ఎస్ఐ కుటుంబాన్ని ఈ రాష్ట్ర ప్రభుత్వం ఆదుకోవాలి, ఆ కుటుంబానికి న్యాయం చేయాలి అని చెప్పేసి కేవీపీఎస్గా డిమాండ్ చేస్తా ఉన్నాం. లేని పక్షంలో రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఎత్తున ఉద్యమాన్ని చేపడతాం. ఈరోజు దళితుల హక్కుల కోసం వాళ్ళ అనేక అంశాల మీద పోరాటం ఈరోజు పెద్ద ఎత్తున చేస్తామని చెప్పేసి హెచ్చరిక చేస్తా ఉన్నాం. అందుకని దళితులంతా ఐక్యమై ఈరోజు హక్కుల కోసం పోరాటం చేయవలసినటువంటి అవసరం ఈరోజు ఏర్పడ్డది. మనువాదానికి వ్యతిరేకంగా పోరాటం చేయవలసినటువంటి అవసరం ఏర్పడ్డది. దానికోసం దళితులంతా సంఘటితం కావాలి అని చెప్పేసి, మరో మార్గం లేదని చెప్పేసి కేవీపీఎస్గా ఈరోజు కోరుతా ఉన్నాం. దానికోసం రానున్న రోజుల్లో పెద్ద ఎత్తున ఉద్యమాలు చేపడతామని చెప్పేసి ఈరోజు తెలియజేస్తా ఉన్నాం.